ఓం శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. ఈనాటి దీంట్లోనండి ఈ షార్ట్లో మీకు చిన్న విషయాలు చెప్తానండి. చాలామంది ఈ క్షురకర్మ కటింగ్ అంటాం కదా, ఈ క్షౌరం ఎప్పుడు చేసుకోవాలి అనేది శాస్త్రం ఏం చెప్పింది, మనం ఏం చేస్తున్నాం అనేది చెప్తాను, మీకు మనవి చేస్తాను. అదేంటండి ఎప్పుడు చేసుకోవటం అండి, మాకు ఆదివారం సెలవు కదా, ఆ రోజునే వెళ్ళి చేయించుకుంటాం మేము. ఇది వాళ్ళు చాలామంది ఆధునికుల అభిప్రాయం అండి. దానికి కూడా మంచి రోజు ఉంటుందా అండి? ఉంది. దానికి కూడా ఎప్పుడు చేయించుకోవాలో మనకు శాస్త్రం చెప్పింది, దాన్ని మీకు మనవి చేస్తానండి. అందుకని మనం ఏదో ఆదివారం సెలవు అని ఆదివారం చేయించుకోకూడదండి. చేయించుకోకూడని రోజుల్లో చెప్పిన దాంట్లో శనివారం, ఆదివారం, మంగళవారాల్లో చేయించుకోకూడదు అని చెప్పి మనకు శాస్త్రం చెప్తున్నదండి. మరి ఎప్పుడు చేయించుకోవాలి? కుర్వీత బుధ సోమయోహ. మనం ఎప్పుడు చేయించుకోవాలంటేనండి బుధవారం సోమవారం చేసుకుంటే మంచిది. ఆదివారం కాకుండా సోమవారం చేసుకోండి, మీకు జనం కూడా తక్కువగా ఉంటారు, వెళ్ళంగానే చేసుకొని రావచ్చు, అక్కడ వెయిటింగ్ ఉండదు మీకు. అందువలన ఏంటి ఎప్పుడు చేయించుకోమన్నా అండి, బుధవారం సోమవారం చేయించుకుంటే మంచిది అని చెప్పేసేసి మనకు పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఇంకా మనకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు అంది సంధ్యా సమయాల్లో వెళ్ళకూడదండి. ముఖ్యంగా రాత్రి సమయాల్లో క్షౌరం చేయించుకోకూడదు, ఇది బాగా గమనించాలండి. ఎప్పుడే అలాగే మన ఇంట్లో గడ్డం చేసుకోవటం కూడా అండి, భోజనం అయిన తర్వాత అసలు ఏం చేయకూడదండి ఇటువంటి పనులు. ఎందుకని స్నానం భోజనం చేస్తాం, మళ్ళీ స్నానం ఎలా చేస్తాం మనం? అందుకని అటువంటప్పుడు ఈ పనులు చెయ్యకూడదు. ఇంకా ఏం చెబుతున్నారు, అలా శని ఆదివారాలు కానీ మంగళవారం కానీ చేయిస్తుంటే ఆయుష్ కొంత తగ్గిపోతుందండి ఈ పని చేయటం వలన. అదేవిధంగా బుధవారం కానీ సోమవారం కానీ చేస్తే ఆయుర్ వృద్ధి అవుతుందని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పడం జరిగిందండి. అందువలన ఇప్పుడు క్షౌరం అంటే గడ్డం కూడా అంతేనండి. అయ్యా అలా కాదండి, మేము ఆఫీసులుగా తిడతాం, నిత్యం రోజు చేసుకుంటే అంటే వాళ్ళకు నమస్కారం. ఇంక వాళ్ళకి మనం ఏం చెప్పేది ఉంటే చెప్పినా వాళ్ళు వినరు కాబట్టి మీరు రోజు చేసుకునే వాళ్ళు మామూలుగా పొద్దున్న లేవగానే అది గడ్డం చేసేసుకొని స్నానం చేసి కాఫీ తాగుతారు, అది వాళ్ళ విషయం వేరే, దాని గురించి మనం ఇలా క్రాఫ్ట్ చేసుకునే వాళ్ళు మాత్రం ఈ విధంగా చేసుకుంటే మంచిదే అనేటువంటి విషయాన్ని మనకు మన పెద్దవాళ్ళు చెప్పారు. కాబట్టి వీలైనంత ఏమండి, ఇవి మన చేతిలో పని కదండి. ఇప్పుడు ఆ రోజే చేయాలని ఉందంటే కొంచెం ముందు లేచి సోమవారం చేయించుకోండి, మరి దాన్ని పాటించండి. అదే ఇబ్బందికరమైన విషయాలు కాదు కదా. మనకు తెలిసినంత వరకు, మనకు అవకాశం ఉన్నంత వరకు పాటిస్తారని కోరుతూ మరి మీకు స్వస్తి.